అందరికీ వందనాలండి. మార్కు సువార్త 9వ అధ్యాయం 14 నుండి 29 వరకు ఉన్న భాగంలో ఒక తండ్రి మోగ చెవిటి దెయ్యం పట్టిన తన కుమారుని తీసుకొచ్చినప్పుడు ప్రభు శిష్యులు బాగు చేయలేకపోతారు. ఆ చిన్నవాడిని ప్రభు బాగు చేస్తాడు. ఆ సందర్భమే DR.MALLAMPALLI గారి కవితా సందేశం. పిల్లవాడికి పట్టింది దెయ్యం, పిల్లవాడికి పట్టింది దెయ్యం, చాలా చోట్ల తిప్పి పాడు చేశారు ఆదాయం, కానీ ఎవరూ చేయలేకపోయారు న్యాయం. సాతాను వారి కుటుంబంలో పెట్టాడు కయ్యం, వారి మనసులకు పెట్టాడు పెద్ద గాయం. అతని తండ్రి ప్రభువు శిష్యులను అడిగాడు సాయం. శిష్యులు చేద్దామనుకున్నారు దెయ్యాన్ని మాయం. సొంత తెలివితో ఏదో పాడారు ఒక పోయం. విశ్వాసం లేక సమయాన్ని చేశారు వ్యయం. అసలే అతనికి యవన ప్రాయం. ఆసన్నమయ్యింది యేసయ్య వచ్చిన సమయం. దెయ్యానికి పుట్టింది భయం. పిల్లవాడి తండ్రి ప్రభుతో చెప్పి పాడినాడు ఏడుపు గేయం. యేసయ్య ఒక మాటతో దయ్యాన్ని చేశాడు లయం. అప్పుడు గుణపడింది పిల్లవాడి కాయం. అప్పుడు మొదలయ్యింది వారి జీవితాల్లో కొత్త అధ్యాయం. ప్రజలు తెలుసుకున్నారు ప్రభువే చేయగలడని నయం. సిలువలో ఇచ్చాడు కాబట్టి పరిశుద్ధ రక్తాన్ని క్రయం. కావాలనుకుంటే పైనున్న అక్షయం, తలచిన వారికి దేవుని నామధేయం, హృదయమారా వేడిన వారికి కలుగుతుంది జయం. ఇదే రక్షణకు నిజమైన ఉపాయం, ఇదే రక్షణకు నిజమైన ఉపాయం. Thank you to watch.